పుణ్యక్షేత్రంలో అవకతవకలకు, అవినీతికి అడ్డాగా మారింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న లడ్డు తయారు, పులిహోర తయారు చేసే టెండర్నే ఇది ఒక నిదర్శనం. ప్రతి ఆలయంలో టెండర్లు జరుగుతాయి, వాస్తవం అది. ఇక్కడ మాత్రం 90 పైసలకు ఒక లడ్డు తయారు చేయడానికి, ఇక్కడ విక్రయించడానికి ఒక సింగిల్ టెండర్ ఇవ్వడం జరిగింది. ఈ దాంట్లో ఈవో, ఏఈఓ అందరి హస్తం ఉంది. ఏఓ, ఏఈఓ పైన ఈ కాంగ్రెస్ నాయకులు కమిషనర్ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని తప్పించుకోవడానికే ఈ టెండరు 90 పైసలకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఆలయంలో 40 పైసల నుంచి 50 పైసలే ఉంటుంది. దాదాపు ఒక్కొక్క లడ్డుకు 40 పైసల రూపాయలు అదనంగా ఇస్తున్నారు. అదనంగా ఇవ్వడానికి కారణం ఇప్పుడు ఈ అమాయకులైన వీళ్ళు ఇలా నోటికాడి కూడు కొట్టడమే ఈ తప్ప, ఇక్కడ ఉన్న నాయకులు కొందరు కలిసి ఈ టెండర్ తీసుకోవడం జరిగింది. ఇలాంటి తప్పిదాలు జరగకుండా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని మేము ఆశిస్తున్నాము. లేని యెడల ఈ పేదవాళ్ళ కోసం మేము అందరం కూడా రోడ్డెక్కి ధర్నాలు చేయడానికి మేము సంసిద్ధమై ఉన్నాము. గ్రామస్తులందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి ఈ ధర్నా చేస్తాం. వీళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు ఊరుకునేది లేదు. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు చేస్తున్న ఈ తతంగం, వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికి ఈ టెండర్ తీసుకున్నారు. సింగిల్ టెండర్ ఇవ్వడం అన్నది ఈ అవినీతికి ఇదొకటి పరాకాష్ట అని నేను చెప్తున్నాను. ప్రభుత్వం వెంటనే వీళ్లకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
లడ్డు అవును ప్రసాదం కౌంటర్లు ఈ టెండర్ కావడం జరిగింది. టెండర్ అయినా కూడా అన్ని దేవస్థానంలో 44% అయితే ఇక్కడ 99% ఒక రూపాయితో తీసుకుంటారు. ఇక్కడ చాలా అవినీతి. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు విజయరామారావు సార్ ఈఓ గారు ఉన్నారు. మళ్ళీ ఏఈఓ గారు సార్ మీద కూడా కాంగ్రెస్ నాయకులు విద్యాశాఖ, మన దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళ మీద అవినీతి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు భయపడి, వీళ్ళకు ఇక్కడనే ఉండాలని భయపడి, ఆ కాంగ్రెస్ నాయకులకు భయపడి వాళ్ళకి ఇక్కడనే టెండర్ రిపేర్ చేయడం జరిగింది. ఈ టెండర్ ఎట్లా అయింది కూడా మాకు కూడా తెలియదు. ఈ 2 డేస్ కిందనే మాకు తెలిసింది ఇది టెండర్ అయింది అనేది. అంటే టెండర్ ఇవ్వక ముందు ఒకసారి ప్రెస్ మీట్ ఇస్తారు, పేపర్లో కూడా ఇస్తారు, ఏ పేపర్లో కూడా అది రాలే ఇక్కడ టెండర్ జరుగుతుంది అన్నట్టు. ఇంత అవినీతి జరుగుతుంది. ఇప్పుడు దీని మీద దేవాదాయ శాఖ కమిషనర్ గారు అని దేవాదాయ మినిస్టర్ దీనిపై వెంటనే స్పందించాలా, లేకపోతే మా స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ ఆధ్వర్యంలో భారీ ధర్నా దిగడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ నుంచి ఖబర్దార్. ఎందుకంటే చాలా అవినీతి చేస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు, ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా కూడా అవినీతి, దానికన్నా మించిన అవినీతి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. దీన్ని మేము చూస్తూ ఊరుకోం. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఖబర్దార్. వీళ్ళకు ఖచ్చితంగా వీళ్ళు 30 సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళకు లడ్డు కౌంటర్ లేకపోతే వేరే డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా వీళ్ళకి పనికి పెట్టుకోవాలా. పని లేని ఎడల మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఉద్యమం ఉద్రిక్తం చేస్తాం.
జ్ఞాన సరస్వతి దేవస్థానం అమ్మవారి లడ్డూ పులిహోర తయారీలో సిబ్బందిని ఈరోజు అయోమయంలో పడేయడం జరిగింది. ఈరోజు జ్ఞాన సరస్వతి దేవస్థానం కమిషనర్ గారు వారు భయపడ్డారో, ప్రలోభపడ్డారో తెలియదు, కానీ ఈరోజు ఇంత ఇబ్బందికరం చేశారు. ఇతర దేవాలయాలు చూస్తే వేములవాడ, కొండగట్టు, బాసర కంటే నెల నెల ఆదాయం వచ్చే దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. కానీ అక్కడ 50 పైసలు మాత్రమే, ఒక దాని మీద 50 పైసలు మాత్రమే తీసుకుంటారు. కానీ ఏకంగా సరస్వతి దేవస్థానం 1 రూపాయి 99 పైసలు రూపాయి తీసుకోవడం, దాదాపు 50 పైసలు, దాదాపు ఒక నెల చూసుకుంటే 5 లక్షల రూపాయలు అమ్మవారికి గండి పడడం జరుగుతుంది. తక్షణం ఇప్పటికైనా దేవస్థానం ద్వారానే నిర్వహించి ఈ సిబ్బందిని పర్మనెంట్ చేసుకొని, ఎందుకంటే దేవస్థానం ఆల్రెడీ దేవస్థానం డిపార్ట్మెంట్ అని ఐడి కార్డు కూడా ఇవ్వడం జరిగింది. సమస్యను పరిష్కరించి దేవస్థానం ద్వారానే నిర్వహించి ఇలా న్యాయం చేయాలని, ఇలా అవినీతి కాకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో ఇప్పుడు మళ్ళీ దేవాలయాలు ఉండవు, భక్తులు రారు. ఇలా అవినీతి పేరుకపోతే ఇప్పటికే భక్తుల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా అవినీతి జరగకుండా చూసి ఈ ఉద్యోగులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఈరోజు ఈవో విజయరామారావు సారు, అలాగే ఏఈఓ సార్ కూడా ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్ళాము. ఒకసారి ఒక టెండరే వచ్చింది, ఒక సీల్ వచ్చింది, క్యాన్సిల్ చేసినామని చెప్పారు. రెండోసారి కూడా లోలోపల తతంగం నడిపించి పట్టుకోవడం ఇది వ్యతిరేకం. ఈ లడ్డూ టెండర్ అవుతుందని బహిరంగ విచారణ ఇప్పటి వరకు భక్తులకు కానీ, కనీసం ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా ఇప్పటి వరకు ఈ విషయం తెలియదు. కాబట్టి ఇసుంటి విషయాలు, సెన్సిటివ్ విషయాన్ని బాసర ప్రజలకు కానీ, బాసర గ్రామాభివృద్ధి కమిటీ కానీ దృష్టికి తీసుకురాకపోవడం మీకు ఆ లోలోపల లో ఒప్పందం ఏం చేసుకున్నారో మాకు ఇప్పటికి అర్థమైంది. తక్షణమే ఈ ఎంక్వైరీని వెనక్కి తీసుకోవాలని మేము కోరుతున్నాం.
బాసర క్షేత్రంలో మరి లడ్డూ తయారీ కేంద్రంలో గత 40 సంవత్సరాల నుండి మరి వాళ్ళు లడ్డూ పులిహోర నిరంతరం శ్రమిస్తూ మరి ఎంతోమంది లక్షల పబ్లిక్ వచ్చినా మరి వాళ్ళు కష్టపడుతూ రాత్రి పగలనక మరి వారు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు వారికి విధుల నుండి మరి మేము వద్దు అన్నట్టు మరి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అధికారులు మరి ఏ విధంగా ఉన్నారు? మరి మొత్తం మరి లోపాయకారి ఒప్పందంతో మరి విచ్చలవిడిగా వాళ్ళ అవినీతితోని ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తే ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. వాళ్ళ పొట్ట కొడితే మీకు తగిన ఉసురు తగులుతుంది, అది మంచిది కూడా కాదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు ఆడవాళ్ళు పొద్దున 5 గంటలకు లేచి వచ్చి 11 గంటల వరకు, 12 గంటల వరకు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని వాళ్ళ ఆడవాళ్ళ ఉసురు పోసుకోకుండా దేవస్థానం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకుంటే మేము రోడ్డు పైన బైఠాయించి ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాము. ప్రతి దేవస్థానంలో మరి 50 పైసా ఉండే, మరి ఇక్కడ 90 పైసా ఉన్నది. మరి ఇది ఎంతవరకు సమంజసం మరి అని అడుగుతూ ఉన్నాం. మరి ఇది ఎంతవరకు ఇది, మరి ఇది అన్ని దేవస్థానంలో మరి ఈ దేవస్థానం ఎందుకు ఇట్లా? మరి దీంట్లో ఉన్నదంటే ఇది లోపాయకారి ఒప్పందం తప్పకుండా ఉన్నట్టే, ఏఈఓ ఈఓ గారి మరి పాత్ర ఉన్నట్టే అని అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఎండోమెంట్ కమిషనర్ గారిని, దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని కోరుతా ఉన్నాను.
సన్నిధిలో పులిహోర మరియు లడ్డు ప్రసాదం గత 30 సంవత్సరాల నుంచి 10 మంది మహిళలు ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు టెంపుల్ నుంచి చేశారు కాబట్టి వాళ్ళకు న్యాయం చేసి అమ్మవారి సన్నిధిలో వాళ్ళకు ఏదైనా పని ఇప్పించి వాళ్ళకు న్యాయం చేయాలి. వాళ్ళకు గుడ్డిగా పని చేయించారు. దీంట్లో కొంచెం టెంపుల్ హస్తం కూడా ఉంది. వాళ్ళకు టెంపుల్ నుంచి ఐడి కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు టెండర్ అంటే చాలా బాధాకరం. వాళ్ళకు తగిన రీతిలో న్యాయం చేసి వాళ్ళని ఆదుకుంటారని అనుకుంటున్నాం.